జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాఘశుద్ధ పంచమి మూడో తేదీ 3/2/2025 తేదీ మాఘశుద్ధ పంచమి సోమవారం విశేషమైనటువంటి పర్వదినం. ఈ పర్వదినాన్ని ఎలా ఆచరించాలి? ఈ పర్వదినాన్ని శ్రీ పంచమి అని కూడా పిలుచుకుంటాం. మాఘశుద్ధ పంచమి రోజున పరమేశ్వరుడి నుంచి సరస్వతి అమ్మవారు ఆవిర్భవించినటువంటి రోజుగా మాఘశుద్ధ పంచమి మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి రోజు. ఈ రోజున సరస్వతి అమ్మవారి యొక్క అర్చన చేసినట్లయితే సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలని పారాయణము పఠనము చేయడం ద్వారా విద్యాప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా అవకాశం ఉన్నటువంటి వారు సరస్వతి హోమాన్ని వసకొమ్ములతోటి అమ్మవారికి ప్రీతిగా సరస్వతి హోమాన్ని జరుపుకున్నట్లయితే అమ్మవారి యొక్క కృప విశేషంగా వారి మీద ప్రసరించి విద్యలో ఉండేటువంటి అనేకమైనటువంటి ఆటంకాలు, అంటే విద్య సరిగా రావటం లేదు, లేదా విద్యని ఆర్జించడానికి అనేకమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి అనేటువంటి వారు ఈ రోజుని తప్పనిసరిగా వినియోగించుకోవాలి. మరి విద్యార్థులకైనా అండి, పెద్దలకి దీనివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా అండి అంటే ఖచ్చితంగా ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఆవిడ వాగ్దేవి. అమ్మవారి నుంచి అమ్మవారి యొక్క కృప ఉంటే మన నాలిక మీద ఉండి ఆవిడ చక్కగా మంచి మంచి విషయాల్ని మన చేత మాట్లాడిస్తుంది. అమ్మవారు తప్పుకుంది అంటే మన నోట్లోంచి వచ్చేవాడి మాటలు మంచి మాటలు కాకుండా అవసరం లేనటువంటి మాటలు మాట్లాడి తద్వారా అనేక చిక్కుల్లో ఇరుక్కుంటాం. మనకి పాండిత్యం ఉన్నప్పటికీ ఆ పాండిత్యాన్ని 10 మందిలో మనం దాన్ని వ్యక్తపరచాలి అంటే అమ్మవారి యొక్క కృప తప్పనిసరిగా ఉండాలి. అంచేత ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రీ పంచమి రోజున చక్కగా సోమవారం శ్రీ పంచమి రోజున అమ్మవారికి అర్చన, ఈశ్వర దర్శనం, తద్వారా ఈశ్వరుడి నుంచి ఉద్భవించినటువంటి అమ్మవారి యొక్క కృప మనందరికీ కలిగి తద్వారా మనం సభలో చక్కనైనటువంటి మర్యాదని పొందడం అనేటువంటిది జరుగుతుంది. అటువంటి సరస్వతి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరికి కూడా కలగాలని చెప్పి ఆశిస్తూ మరొక వీడియోలో మనం రథసప్తమి ఆచరణ గురించి చూద్దాం. జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.